Welcome to Mega nine box office. నేను కావ్య. అర్జున్ రెడ్డి సినిమాతో సంచలనం సృష్టించిన హీరో విజయ్ దేవరకొండ ఈ సినిమాతో యూత్ కి బాగా దగ్గరయ్యాడు. గీతా గోవిందం, టాక్సీవాలా చిత్రాలతో మెప్పించిన విజయ్ లైగర్, ఫ్యామిలీ స్టార్ చిత్రాలతో నిరాశపరిచాడు. ఇప్పుడు కింగ్డమ్ అంటూ బ్లాక్ బస్టర్ సాధించడానికి మే ముప్పైన వస్తున్నాడు. అయితే విజయ్ దేవరకొండ కొత్త సినిమాకు సంబంధించి ఓ అప్డేట్ బయటకు వచ్చింది. ఈ వార్త తెలిసినప్పటి నుంచి విజయ్ ఫ్యాన్స్ మరింత ఆతృతగా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంతకీ విజయ్ కొత్త సినిమా ఏంటి, ఫ్యాన్స్ కి కిక్కిస్తున్న ఆ అప్డేట్ ఏంటి? విజయ్ దేవరకొండ రాహుల్ సాంకృత్యం డైరెక్షన్ లో ఓ సినిమా చేయబోతున్నాడు. ఇది రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో ఉండే కథతో రూపొందనుంది. పద్దెనిమిది వందల యాభై నాలుగు టు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది మధ్య కాలంలో జరిగే పీరియాడిక్ యాక్షన్ డ్రామా. ఇందులో విజయ్ క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా ఉంటుందట. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ఈ నెలలోనే షూటింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ భారీ పాన్ ఇండియా మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. ఈ కథపై రాహుల్ సాంకృత్యన్ ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాలో విజయ్ దేవరకొండ ద్విపాత్రాభినయం చేస్తున్నారట. విజయ్ పోషించే రెండు పాత్రలు చాలా వైవిధ్యంగా ఉంటాయని, ఈ సినిమా కోసం విజయ్ గుర్రపు స్వారీ నేర్చుకుంటున్నాడని సమాచారం. లైగర్, ఫ్యామిలీ స్టార్ చిత్రాలు ఫ్లాప్ అయిన తర్వాత కథల విషయంలో విజయ్ చాలా కేర్ తీసుకుంటున్నాడు. రెగ్యులర్ చిత్రాలకు భిన్నంగా కథా కథనంలో పట్టునవే చేయాలని ఫిక్స్ అయ్యాడు. అందుకనే కింగ్డమ్ రవికిరణ్ కోలాతో చేసే సినిమా, రాహుల్ సాంకృత్యంతో చేసే సినిమాలు మంచి కథాబలం ఉన్న సినిమాలే. సో ఈ మూడు సినిమాలతో బ్లాక్ బస్టర్ సాధించి విజయ్ మళ్లీ ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.